ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా ఈ ఐదు నెలలు దాటాక నామినేటెడ్ పదవులు రెండు లిస్టులు వదిలారు. రెండు రెండు లిస్టులు వచ్చాయి. అందులో మొదటిదే మొదటి లిస్టులో తొంభై తొమ్మిది పదవులు, రెండో లిస్టులో యాభై తొమ్మిది పదవులు. దాదాపుగా మ్యాక్సిమం కవర్ చేశారు చాలామందికి. అయితే ఇంకా కొంతమంది ఉన్నారు. దేవినేని ఉమా గారు మైలవరం సీటు వదులుకున్నారు, పార్టీని నమ్ముకుని ఉన్నారు, పార్టీలో సీనియర్ నాయకుడు. సో ఆయనకు రాష్ట్ర స్థాయిలో కీలకమైన పదవి ఇస్తారనే ఒక టాక్ ఉంది. గతంలో మంత్రిగా పనిచేశారు. ఆయన వలన జిల్లాలో కొన్ని పార్టీలో కొన్ని విభేదాలు వచ్చినప్పటికీ, కొన్ని గొడవలు జరుగుతున్నప్పటికీ, ఆయనకు వ్యతిరేకంగా బలమైన నాయకులు ఉన్నప్పటికీ ఏదైనా ఆయన పార్టీ కోసం పనిచేసిన మాట వాస్తవం, పార్టీ వాయిస్ వినిపించిన మాట వాస్తవం, పార్టీని నమ్ముకున్న మాట వాస్తవం. కాబట్టి ఆయనకు కీలకమైన పదవి ఇవ్వాలి, రాష్ట్ర స్థాయిలో క్యాబినెట్ ర్యాంక్ ఉన్న పదవే ఇవ్వాల్సి ఉంది. మరి అది ఏమి ఇస్తారు అనేది ఇప్పుడు వరకు రెండు లిస్టులో ఆయన పేరు అయితే బయటకు రాలే. అలాగే గన్ని వీరాంజనేయులు గారు, మాజీ ఎమ్మెల్యే, ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు, ఆయన కూడా ఉంగుటూరు సీటు వదులుకున్నారు. ఉంగుటూరు నియోజకవర్గ సీట్ని జనసేనకి ఇవ్వడంతో ఆయన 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 వదులుకోవాల్సి వచ్చింది. సో ఇప్పుడు ఆయనకి ఏ పదవి ఇస్తారు అనేది కూడా వెయిట్ చేస్తున్నారు. అలాగే వంగవీటి రాధా గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు టీడీపీలో జాయిన్ అయ్యారు. ఆ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయాక ఆయన కొన్నాళ్ళు సైలెంట్గా ఉండి ఆ తర్వాత టీడీపీ తరఫున అప్పుడప్పుడు మీటింగ్స్లో పాల్గొన్నారు. మధ్యలో రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో ఆయనకు వైసీపీ నుంచి విపరీతమైన ఒత్తిళ్లు వచ్చాయి పార్టీ మారమని. కానీ ఆయన మారల, మొండిగా ధీటుగా టీడీపీలోనే ఉన్నారు, టీడీపీలోనే కొనసాగారు. ఆయన మీద ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు ఎంత ప్రయత్నం చేసినా ఆయన అయితే వైసీపీలోకి వెళ్ళలేదు. సో ఆయనకు కూడా ఏదైనా నామినేటెడ్ పదవి ఇస్తారా అనే టాక్ ఉంది, ఇవ్వాల్సిన అవసరం అయితే ఉందనే చూస్తున్నారు చాలామంది చూస్తున్నారు. అలాగే గొంపా కృష్ణ గారు, విజయనగరం జిల్లా విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో శృంగవరపుకోట నియోజకవర్గం. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, పార్టీ క్యాడర్ దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈయన ఒక ఎన్ఆర్ఐగా ఉంటూ నియోజకవర్గానికి వచ్చేసి పార్టీని పార్టీ కోసం చాలా ఖర్చు పెట్టారు, చాలా కష్టపడ్డారు, పార్టీని మోసారు చాలా కాలం పాటు. సో ఆయనకు ఎమ్మెల్యే సీటే రావాల్సింది చివరి నిమిషంలో ఆగిపోయింది. సో ఆయనకు ఈ రెండు విడతల్లో కూడా ఆయన పేరు లేదు. సో దాంతో ఆయనకు కూడా పదవి ఇవ్వాల్సి ఉంది. ఆయన క్యాడర్ కానీ ఆ జిల్లాలో చాలామంది నాయకులు కూడా అదే కోరుతున్నారు, ఇవ్వాల్సిన అవసరం అయితే ఉందని. అలాగే గోండా లక్ష్మీదేవి గారు, శ్రీకాకుళం మాజీ ఎమ్మెల్యే, ఆమెకు గొండు శంకర్ గారికి ఇవ్వడంతో ఆమెకు పదవి ఆమెకు సీట్ ఇవ్వలేదు. సో ఆమె పరిస్థితి కూడా ఏంటని చూస్తున్నారు. అలాగే వలవల బాబ్జీ గారు, తాడేపల్లిగూడెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్. ఇక్కడ కూడా అంతే, తెలుగుదేశం పార్టీకి దిక్కు ముక్కు లేనప్పుడు ఆయన పార్టీలో యాక్టివ్ అయ్యి పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకొని పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు చాలా ఖర్చు పెట్టాడు. ఆయన పార్టీ కోసం చాలా తిరిగాడు, చాలా కష్టపడ్డాడు, చాలా ఖర్చు పెట్టాడు. సో ఎన్నికల్లో కనుక ఆయన పోటీ చేస్తే ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలుస్తాడు అనుకున్న టైంలో అది సీటు జనసేనకి ఇవ్వాల్సి వచ్చింది. దాంతో ఆయన ఆయన త్యాగం చేశారు. సో ఇప్పుడు ఆయనకి ఎమ్మెల్సీ హామీ ఇచ్చారంట. సరే, ఎమ్మెల్సీ హామీలు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్సీ హామీలు వంద మందికి ఇచ్చారు. కానీ ఇప్పుడు తక్షణమే ఏదో ఒక పదవి అయితే ఇవ్వాలి, కీలకమైన నామినేటెడ్ పదవి ఇవ్వాల్సి ఉంది. కానీ ఇప్పుడు వరకు రెండు విడతల్లో ఆయనకు లేదు. ఇలా ఇలాంటి వాళ్ళు మరో పది మంది వరకు ఉన్నారు. పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు, పార్టీ కోసం ఖర్చు పెట్టిన వాళ్ళు, బ్యాక్ ఎండ్ వర్క్ చేసిన వాళ్ళు, ఫ్రంట్ ఎండ్ వర్క్ చేసిన వాళ్ళు, రకరకాల వాళ్ళు ఉన్నారు. సీటు వదులుకున్న వాళ్ళు, సీటు త్యాగం చేసిన వాళ్ళు, సీటు దక్కించుకోలేని వాళ్ళు, ఇలా చాలామంది ఉన్నారు. సో వీళ్ళందరికీ పార్టీ ఎలా ఏం పదవులు ఇస్తారు, ఏం చేస్తారు అనేది అయితే మాత్రం కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది. చూద్దాం. Thank you.